ఒక ఊరిలో అర్జున్ అనే యువకుడు ఉండేవాడు. అతను ఎలాగైనా జాతీయ స్థాయిలో జరిగే పరుగు పోటీలో గెలవాలని అనుకున్నాడు. ప్రతిసారి ఓడిపోయేవాడు. అలా ఓడిపోతుంటే అర్జున్ స్నేహితులు మరియు ఇంటి పక్కన వాళ్ళు నవ్వేవారు. నువ్వు సాధించలేవు అని చెప్పేవారు. కానీ అర్జున్ అవన్నీ పట్టించుకునేవాడు కాదు. అర్జున్ తన తల్లి చెప్పిన మాటలను గుర్తు చేసుకునేవాడు. అర్జున్ తల్లి ఇలా చెప్పింది, చూడు అర్జున్, ప్రతిసారి గెలిచేవారు ఏదో ఒక రోజు ఓడిపోతారు. అలాగే ప్రతిసారి ఓడిపోయేవారు ఏదో ఒక రోజు తప్పకుండా గెలుస్తారు. కానీ నీ ప్రయత్నాన్ని మాత్రం ఎప్పుడూ ఆపకు. నిన్ను చూసి నవ్విన వారే నీ పట్టుదలను చూసి ఆశ్చర్యపోవాలి. నీ వల్ల కాదు అన్న వాళ్ళే నువ్వు ఏదైనా చేయగలవు అని చెప్పేలా చెయ్యాలి అని చెప్పింది తన తల్లి. అలా అర్జున్ తన తల్లి మాటలను గుర్తు చేసుకొని అర్జున్ మరుసటి రోజు చివరి ప్రయత్నం సెలక్షన్కి వెళ్ళాడు. ఈసారి భయంతో కాదు, విడుదలతో పరిగెత్తాడు. ఫలితాలు గురించి కాదు, తన బెస్ట్ ఇవ్వాలనే దృఢ సంకల్పంతో పరిగెత్తాడు. ఆ రోజు అతను ఎంపిక అవ్వడం మాత్రమే కాదు, టాపర్ కూడా అయిపోయాడు. అయితే అర్జున్ని అక్కడున్న పెద్దలు అడిగారు, నువ్వు ఇన్ని రోజులు విజయం సాధించలేకపోయావు, ఇప్పుడు ఎలా సాధించగలిగావు అని అడిగారు. అప్పుడు అర్జున్ నవ్వుతూ ఇలా చెప్పాడు, నేను మారలేదు, పరిస్థితులు మారలేదు, మారింది ఒక్కటే. ఈసారి నేను ఓడిపోతానని కాదు, జిద్దుగా నన్ను నేను ఓడనివ్వకూడదని పరిగెత్తాను. Moral of the story, మన విజయాలు చాలాసార్లు మన ఓటమి అంచు దగ్గరే ఉంటాయి. ఆఖరి ప్రయత్నం చేసి చూడండి, అది మీ జీవితాన్ని మార్చే మెట్టు కావచ్చు. ఈ వీడియోకి నేను మినిమం 1000 లైక్స్ ఆశిస్తున్నాను. మీరు తప్పకుండా లైక్ వేసి నన్ను సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then, bye bye.